వాలంటీర్ వ్యవస్థ అంటే ఏంటి? అసలు వాలంటీర్ వ్యవస్థను ఎందుకు జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చారు? ఆయన సీఎం అయిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో సీఎం అయిన మరుక్షణమే మొట్టమొదటిగా వాలంటీర్ వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి ప్రయత్నం ఎందుకు చేశారు? అసలు వాలంటీర్ వ్యవస్థకి మంత్రులకి ఎమ్మెల్యేలకి సంబంధాలు ఏంటి? ముఖ్యంగా విశాఖ ఉమ్మడి జిల్లా, ఈరోజు అనకాపల్లి జిల్లాలో మాడుగుల నియోజకవర్గానికి వెళ్దాం. మాడుగుల నియోజకవర్గంలో అసలు ప్రస్తుతం ఉన్నటువంటి డిప్యూటీ సీఎం, ఆ సీఎం కోసం మాట్లాడుకుంటే ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా అనేకమైనటువంటి ఆయన మీద ఆరోపణలు ఉన్నాయి. కానీ డిప్యూటీ సీఎం అవ్వక ముందు అసలు మీరు ఎక్కడైతే దోచుకున్నారో, ఎక్కడైతే మీరు దుర్మార్గాలు చేశారో, ఎక్కడైతే మీరు దుర్మార్గ దోపిడీలు చేశారో, ఎక్కడైతే మీరు నాటకాలు ఆడి స్టోన్ క్రషర్ కాడి నుంచి మీరు క్వారీల వరకు, క్వారీల కాడి నుంచి ల్యాండ్ వరకు, ల్యాండ్ల కాడి నుంచి ఉన్నటువంటి చేపల చెరువుల వరకు, చేపల చెరువుల కాడి నుంచి వెంకటేశ్వర స్వామి టెంపుల్ సాక్షిగా జరుగుతున్నటువంటి ప్రతిదీ కూడా విశ్వాస్ టీవీలో ప్రతిదీ కూడా మేము ప్లే చేయబోతున్నాము. మంత్రి గారు, విశ్వాస్ టీవీలో ఈరోజు ఈరోజు మీ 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 మీరు ఎక్కడైతే చేస్తున్నారో, మీరు ఎక్కడైతే అవినీతి అక్రమాలు చేశారో, మీరు ఎక్కడైతే దోచుకున్నారో, ఎక్కడైతే మీరు ప్లాట్లు కొన్నారో, ఎక్కడైతే ఎక్కడైతే మీరు ఫెన్సింగ్లు వేశారో, ఎక్కడైతే మీరు క్వారీలు నిలయంగా మార్చుకున్నారో, ఎక్కడైతే మీరు మొత్తం మాడుగుల మండలం, మాడుగుల నియోజకవర్గంతో పాటు పక్కన ఉన్నటువంటి నియోజకవర్గంలో ఎక్కడైతే మీరు ఆస్తులు కొన్నారో.